ఎలక్ట్రికల్ మోటార్ బైక్స్ వాడటం వల్ల పొల్యూషన్ తగ్గుతుందని జిల్లా బీజేపీ అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ అన్నారు. rajannasiricilla జిల్లా vemulawada పట్టణంలోని పాత ప్రభుత్వ హాస్పిటల్ పక్కన మాజీ ఎంపీపీ బండ మల్లేశం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వి.ఆర్.ఆర్ ఎలక్ట్రికల్ మోటార్ బైక్ షోరూంను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎలక్ట్రికల్ బైక్స్ పై అపోహలు వీడి తక్కువ ఖర్చుతో ఎక్కువ మైలేజ్ ఇచ్చే ఎలక్ట్రికల్ వెహికల్స్ ని వాడాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ మరం కుమార్, రేగుల మల్లికార్జున్, నీలం శేఖర్తో పాటు పలువురు నాయకులు పాల్గొన్నారు.
లేదు అన్న పెట్టు. కొట్టరు. ఐదు నిమిషాలు వస్తున్నా ఉండరు, వస్తున్నా ఐదు నిమిషాలు ఉండరు.
పార్కింగ్ పోయినట్టు కూడా తెలియదు. బంద్ చేయి, బంద్ చేయి.
స్పీడ్ అది
అన్ని రకాల అనుభవం రావాలి.
స్వీట్ బాక్స్ ఏది?
భారతదేశం ఎదుర్కొంటున్న పెద్ద సమస్య వాతావరణం. మరి వాతావరణ కాలుష్యాన్ని లేకుండా ఎలక్ట్రిక్ వెహికల్స్ దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా కూడా బయటకు వస్తూ ఉన్నాయి. అయితే వాటి మీద చాలా అపోహలు ఉన్నాయి. ఎక్కడ చిన్న ఇన్సిడెంట్ జరిగితే దాన్నే ఉదాహరణ తీసుకుని మనం దాన్ని వాడడం తగ్గించే ప్రసక్తి లేకుండా హండ్రెడ్ పర్సెంట్ సెక్యూరిటీ. ఈ యాకుజా దీనికి సంబంధించి టూ వీలర్సు ప్రత్యేకంగా మిడిల్ క్లాసు లో క్లాస్కు జరిగే విధంగా కూడా ఇవి ఏర్పాటు చేయడం జరిగింది. మరి మనందరం కూడా వాతావరణం కాలుష్యత కాకుండా దాదాపు ఎక్కువ పర్సెంటేజ్ మనం చూస్తూ ఉన్నప్పుడు సోలార్ ఎనర్జీ వాడి సోలార్ ప్యానల్స్తో కూడా కార్లు తయారవుతూ ఉన్నాయి. మరి ఎలక్ట్రిక్ వెహికల్స్ను వాడి వాతావరణ కాలుష్యానికి భారతదేశ అభివృద్ధి కూడా మనందరం కూడా దోహదపడి ఉండాలని మరి ఈరోజు ఇక్కడ దీన్ని బండమల్లేశం గారు ఈ షోరూమ్ను చేయడం జరిగింది. మనందరం కూడా వీటి వీటి అందరూ కూడా ఆదరించడానికి కోరుతా ఉన్నాం.